నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అక్రమాలు. అయితే అది ఎక్కడో కాదు, కలియుగ దైవ వైకుంఠ వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఈ అక్రమాలన్నీ జరిగాయి. అయితే ముఖ్యంగా ఈ అక్రమాలన్నీ వేలన్నీ ఎవరి వైపు చూపిస్తున్నాయి అంటే వైవి సుబ్బారెడ్డి వైపే చూపిస్తున్నాయి. అసలు దాని వెనుక ఇంకా ఎవరెవరున్నారు? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చెప్పుకుంటూ పోతే ఇట్లా మనం ఇందాక ఇంట్రడక్షన్ చెప్పుకున్నట్టు ఒకటి రెండు మూడు ఎన్నో అక్రమాలు, తీగ లాగితే డొంకంత కదులుతా అంటారు కదా సార్, తీగ లాగితే వైసీపీ పాపాలన్నీ ఇప్పుడు గుట్టు బయటకు వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఒక ఇప్పుడు పట్టు వస్త్రాలు కానీ, కల్తీ నెయ్యి కానించి పట్టు వస్త్రాలు కానించి పరకమని చోరీ కానించి ఇప్పుడు బంగారం దాకా అన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. అయితే మొత్తానికి చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి వైపే చూపిస్తున్నాయి. అసలు మొత్తానికి ఈ వైసీపీ హయాంలో జరిగింది, దాని వెనక ఇంకా హస్తం ఎవరిది ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఈ ఈ నేరాలు ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి సమక్షంలో వెంకటేశ్వర స్వామి సొమ్ముకే శటగోపం పెట్టే రీతిలో జరగటం అనేది అది అత్యంత దురదృష్టకరం, మనందరికీ బాధ కలిగించే విషయం, మనందరం బాధపడే విషయం, మనందరం చింతించాల్సిన విషయం. ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామి మనందరికీ ఆరాధ్య దైవం. వెంకటేశ్వర స్వామి మొత్తం ఈ ఈ విశ్వం మొత్తాన్ని కాపాడుతూ ఉంటాడని మనలాంటి వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు, అదే నిజమని నమ్ముతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామికి చెప్పుకుంటే మన బాధలన్నీ తీరతాయి అనే భక్తి విశ్వాసాలు ఉన్న వ్యక్తులం మనం. మరి ఇంత భక్తి విశ్వాసాలు ఉన్న వ్యక్తులనే టీటీడీ బోర్డు చైర్మన్లుగా పెట్టాలి కదా. ఇంత భక్తి విశ్వాసాలున్న వ్యక్తులనే ఆ టీటీడీ కార్యనిర్వహణాధికారిగా పెట్టాలి కదా. ఇంత భక్తి విశ్వాసాలున్న వారే తిరుమల తిరుపతి దేవస్థానాలలో అధికారులుగా ఉండాలి కదా. ఇంత భక్తి విశ్వాసాలు ఉన్న వ్యక్తులే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయాలి కదా. మరి ఇదేంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి, అన్యమతస్తుల్ని అక్కడికి తీసుకురావటం దగ్గర నుంచి హైందవ ధర్మం మీద, పర్టికులర్గా వెంకటేశ్వర స్వామి మీద ఎటువంటి నమ్మకం లేని నాస్తికుల్ని, కేవలం వ్యాపార దృక్పథం మాత్రమే తెలిసిన వ్యక్తుల్ని తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఎందుకు పెట్టాడు? ఎక్కడో రక్షణ శాఖలో పనిచేసే ధర్మారెడ్డి లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఏమాత్రం సంబంధం లేని ఈ తిరుమల తిరుపతి దేవస్థానాల ముఖ్య కార్యనిర్వహణాధికారిగా ఎలా పెడతాడు? ఎందుకు పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డి స్వయంగా అతనే చెప్పాడు, నేను నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుకుంటాను అని. నువ్వు బైబుల్ చదువుకో, లేకపోతే నువ్వు ఏదైనా చదువుకో, కానీ నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని మతాలని నీ మతంలాగానే చూసుకోవాలి. నీ మతానికి నువ్వెంత ప్రాధాన్యత ఇచ్చుకుంటావో నీకు నీ ఇంట్లో నీ మతాన్ని అనుసరిస్తావు. నీ సతీమణి ఒక్కసారి కూడా గుడికి రాదు. ఇడుపులపాయలో నువ్వు చేసేవన్నీ ఇవే కార్యక్రమాలు. ఇప్పుడు ప్రస్తుతం ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో, రేపు క్రిస్మస్ సంబరాల్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తావు, చేసుకో, నువ్వు ఎవడో అభ్యంతరం చెప్పడు. కానీ సంక్రాంతి వస్తే నీ ఇంట్లో నువ్వు తిరుపతి వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేయించుకున్నావు కదా జగన్మోహన్ రెడ్డి, అది కరెక్టా జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ప్రతిసారి ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి నువ్వు నీ పులివెందుల వెళ్తావు కదా, నీ వేంపల్లి వెళ్తావు కదా, నువ్వు ఒక్కసారి అయినా సరే నువ్వు అక్కడ అక్కడికి వెళ్ళటం మానేసి, నీ పులివెందుల వెళ్ళటం మానేసి, నీ ఇడుపులపాయ వెళ్ళటం మానేసి, నీ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారైనా నువ్వు ఆ సెట్టింగు మరి నీ ఇంట్లో ఎందుకు వేయించుకోలేదు? నీ ఇడుపులపాయ సెట్టింగు, లేకపోతే నీ పులివెందుల సెట్టింగు, లేకపోతే నీ వేంపల్లి సెట్టింగు నువ్వు తాడేపల్లిలో ఎందుకు వేయించుకోలేదు? వేయించుకొని అక్కడే మొక్కు. నువ్వేం చేస్తావో అక్కడే చెయ్యి. నువ్వు ఏ ప్రా నువ్వు ఏ దేవుడిని ప్రార్థిస్తావో ఆ దేవుడిని అక్కడే ప్రార్థించు. నువ్వు నీ క్రిస్మస్కేమో నువ్వు నీ దగ్గరికి వెళ్తావా? నీ తాత ముత్తాతలు మా చర్చి కట్టించారని చెప్పి ఆ చర్చికి వెళ్తావా? ఆ చర్చి సెట్టింగు నువ్వు నీ ఇంట్లో ఎందుకు వేసుకోలేదు? ఆ చర్చి సెట్టింగ్ని నువ్వు తాడేపల్లిలో వేయించుకొని నువ్వు అక్కడే మరి ప్రార్థన చేయి. ఎందుకు చేయలే?
వెంకటేశ్వర స్వామి గుడి సెట్టింగు ఇంట్లో వేయించుకుంటావా? చెప్తున్నా. అంటే ఇవన్నీ తలుచుకుంటే మీరు మీరు అడగచ్చు, ఈరోజు చెప్తున్నారు మీరు అని. ఈ రోజు కాదు, నేను ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నా, తప్పయా నువ్వు సెట్టింగ్ వేయించి వెంకటేశ్వర స్వామి విగ్రహం వెనకబెట్టి నువ్వు వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందర కూర్చున్నావు జగన్మోహన్ రెడ్డి, జాగ్రత్త, మమ్మల్ని అందరినీ హర్ట్ చేస్తున్నావు అని చెప్పి నేను ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నా. నువ్వు ఒక్కరోజైనా నువ్వు నీ ఇడుపులపాయ సెట్టింగ్ వేసుకొని కూర్చోలేకపోయావా తాడేపల్లి ప్యాలెస్లో? అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే అతనికి అసలు వెంకటేశ్వర స్వామి అంటే లెక్కే లేదు, వెంకటేశ్వర స్వామి దేవస్థానం అంటే లెక్కే లేదు, వెంకటేశ్వర స్వామి ఆలయాలంటే లెక్కే లేదు. అందుకనే విచ్చల విడిగా దోపిడీ చేశారు. మీరే చెప్పారు, నెయ్యి కాని నెయ్యిని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టారు. పరకామణి కేసులో మొత్తం అంతా అందులో ఉన్న డబ్బులు కొట్టేసి నూట ఇరవై కోట్ల రూపాయల కుంభకోణం అది పరకామణి కుంభకోణం, చిన్న దొంగతనం కాదు. నూట ఇరవై కోట్ల రూపాయల థెఫ్ట్ కేసు అది. ఈ రోజున గోవిందరాజస్వామి ఆలయంలో గాలిగోపురానికి బంగారం తాపడం చెయ్యాలి అనే ఒక ప్రాజెక్టులో సగం బంగారం కొట్టేశావే, నిన్ను ఏమనాలి? నిన్ను అసలు ఏ విధంగా చూడాలి? నిన్ను అసలు నిన్ను ఏ ఏ ఎట్లా సంబోధించాలి నిన్ను? వెంకటేశ్వర స్వామి సోదరుడైన గోవిందరాజస్వామి ఆలయంలో జరుగుతున్న ఈ పవిత్ర కార్యాన్ని ఎంత బాధ్యతగా చేయాలి జగన్మోహన్ రెడ్డి? నువ్వు తీసుకొచ్చి నీ బాబాయిని వైవి సుబ్బారెడ్డిని నువ్వు అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టి, అంటే ఈ ప్రాజెక్టులన్నీ ఉంటాయి, మనం ఈ ప్రాజెక్టుల్లో మొత్తం కొట్టేయాలి అన్న ప్లాన్ లేకపోతే నీ సొంత బాబాయిని తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టి టీటీడీ దేవస్థానాన్ని అతనికి అప్పగిస్తావా? అంటే ఇవన్నీ నీకు ముందే తెలుసా? ఈ జరిగిన నేరాలన్నీ నీకు ముందే తెలుసా? నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా. కల్తీ నెయ్యి గురించి మొత్తం పూసగుచ్చినట్టు వివరంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. తను ముఖ్యమంత్రిగా ఉండగా ఆ నేరంలో తన ప్రమేయం లేకపోతే, తన పాత్ర లేకపోతే ఆ నేరం జరిగిన విధానాన్ని పూసగుచ్చినట్టు ఎట్లా చెప్తాడు? తను టెస్ట్ చేయించినట్టు మూడుసార్లు నాలుగు సార్లు టెస్ట్ చేయించినట్టు ఎలా చెప్పగలుగుతాడు?
తర్వాత పరకామణి కేసు చిన్న దొంగతనం అని చెప్పటం దగ్గర నుంచి పరకామణి కేసులో ఏం జరిగిందో చెప్పటం, ఆ రవికుమార్ అనే వ్యక్తిని దొంగలాగా చిత్రీకరించటం, ఇదంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పటం వల్ల జగన్మోహన్ రెడ్డికి కూడా దాంట్లో కూడా సంబంధం ఉంది అని మొత్తం సాధారణ జనం కూడా అనుకునే విధంగా అతను చెప్తూ ఉన్నాడు. ఈ రోజున బంగారం మొత్తం గోవిందరాజస్వామి ఆలయానికి గాలిగోపురం, గాలిగోపురానికి బంగారు తాపడం వేయాలి అంటే తొమ్మిది లేయర్లు వెయ్యాలి అనేది ఒక వాళ్ళు తీసుకున్న నిర్ణయం. ఆ తొమ్మిది లేయర్లకి కావలసినంత బంగారం తీసుకొచ్చి పెడితే ఆ లేయర్లు వేయటానికి అంటే చాలా గాలిగోపురం మీద చాలా చాలా విగ్రహాలు ఉంటాయి, దేవతామూర్తుల ప్రతిమలు ఉంటాయి. అవన్నీ ఉంటే ఈ ఎక్కువ బంగారం పడుతుందన్న ఉద్దేశంతో దాదాపుగా ముప్పై విగ్రహాలని చెక్కేశారు. దాంతో బంగారం తక్కువ పడుతుంది, కొట్టేయచ్చు అని. అట్లా తొమ్మిది లేయర్లు వేయకుండా ఈ విగ్రహాలని కొట్టేసి చెక్కేసి మొత్తం ఒక ఒక బంగారు రేకు పెట్టడం ద్వారా నువ్వు కేటాయించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గోల్డ్ కొట్టేశావు. ఎవడన్నా చేస్తాడా? ఎవడన్నా అంటే మామూలుగా నేను నేను జర్నలిస్ట్ని కాబట్టి నేను పరుష పదజాలం నేను వాడను, వైసీపీ నాయకులు వాడినట్టు ఆ బూతులు గీతులు నేను మాట్లాడను. కానీ మామూలుగా ఎవడన్నా చేస్తాడా?
లేదు సార్.
మరి అటువంటి నేరాలను చేసి ఈ రోజున వస్తాడు, మళ్ళీ రేపు ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి వస్తాడు
ఈరోజు పులివెందుల పర్యటననే ఫీవర్తో అస్వస్థ గురయ్యారని చెప్తున్నారు మరి.
వస్తాడు వచ్చి గోవిందరాజ స్వామి ఆలయంలో ఈ బంగారం కొట్టేసిన విషయం మీద కూడా మీరు ఇప్పుడే చెప్తున్నా నేను చూడండి, మొత్తం పూసగుచ్చినట్టు చెప్తాడు. చెప్పకపోతే అప్పుడు అడగండి.
అవును.
ఎందుకు అంటే మొత్తం నేరంలో వీళ్ళందరూ కూడా భాగస్వాములే, లేకపోతే నేరం గురించి వివరాలు చెప్పరు, తెలియవు ఎవరికి. ఇది కూడా ఎట్ట తెలిసింది? విజిలెన్స్ వాళ్ళకి కొన్ని ఆకాశరామన్న ఉత్తరాలు వచ్చినాయి. అయ్యా మీరు గోవిందరాజస్వామి గాలిగోపురం బంగారం తాపడంలో మీకు అవకతవకలు జరిగినాయి, మీరు దయచేసి చూసుకోండి చూసుకోండి అని చెప్పి ఆకాశరామన్న ఉత్తరాలు వస్తే టీటీడీ విజిలెన్స్ అధికారులు ఆ ఆకాశరామన్న ఉత్తరాల బేసిస్ మీద వాళ్ళు చూస్తే రెండు లేయర్లే ఉన్నాయి, తొమ్మిది లేయర్లు ఉండాలి. తొమ్మిది లేయర్లకి బోర్డు తీర్మానం చేసింది, అంత బంగారాన్ని కేటాయించింది, తీరా చూస్తే రెండు లేయర్లే ఉన్నాయి అని మిగతా విషయాలన్నీ కూడా పరిశీలిస్తే ముప్పై విగ్రహాలు. ఎవడన్నా అసలు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే అంత పురాతన మందిరం, అంత ప్రాచీన మందిరం, అంత ప్రశస్తమైన మందిరాన్ని, అందులో ఉన్న విగ్రహాలని, దేవతామూర్తుల్ని గాలిగోపురం మీద ఉండటం అంటే గర్భగుడిలో ఉన్నంత విలువ ఉంటుంది వాటికి.
అటువంటి అటువంటి విగ్రహాలని చెక్కేశావంటే ఇంకా నిన్ను ఏమనాలి, ఏ పేరు పెట్టి పిలవాలి? సభ్యత సంస్కారాలు మరిచి ఒక మాట అనాలి కానీ, అంటే ఆ దేవుడు దేవదేవుడికి అపచారం చేసిన వ్యక్తుల్ని ఆయన చూసుకోకుండా ఉంటాడా? కేవలం ఆ ఒక్క నమ్మకంతో మనందరం బతుకుతూ ఉన్నాం. ఈ ఈ ఈ బంగారం దోపిడీ చేసిన వాళ్ళు, ఈ బంగారాన్ని దొంగిలించిన వాళ్ళు, ఈ బంగారాన్ని ఎవరైతే స్వార్థ ప్రయోజనాల కోసం కొట్టేశారో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ బంగారం, వాళ్ళందరినీ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ బంగారం చోరీని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది మామూలు టీటీడీ విజిలెన్స్ వాళ్ళతోటి అయ్యే పని కాదు. ఇది జాగ్రత్తగా సిట్కి అప్పగించాలి. ప్రత్యేకమైన అధికారుల బృందాన్ని పెట్టాలి. ఈ కేసులన్నీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ చోరీ కేసులు, ఈ ఫ్రాడ్ కేసులు, ఈ ఈ మొత్తం ఈ అక్కడ విధ్వంసం చేసిన ఈ కేసులన్నిటి మీద కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ఈ కేసుల్ని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది.
Yes, thank you sir.
నమస్కారం.